సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్ యందు వాసాల శ్రీవాణి జన్మదినం సందర్భంగా పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్యాడ్స్, పెన్లు పంపిణీ చేశారు సుల్తానాబాద్ ఎంఈఓ ఆరెపల్లి రాజయ్య. ఎంఈఓ రాజయ్య మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్ యందు వాసాల శ్రీవాణి జన్మదినం సందర్భంగా పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్యాడ్స్, పెన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించాము. పదవ తరగతి విద్యార్థులు మంచిగా చదివి మంచి జీపీఏలు సాధించాలని ఆరెపల్లి రాజయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు శారద, ఉపాధ్యాయులు, జన్మదినం జరుపుకుంటున్న వాసాల శ్రీవాణి తల్లిదండ్రులు, జిల్లా పరిషత్ హై స్కూలు ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓకే.
చిన్న ఇటు చూడు. పక్కన.
ఉన్నాయి మన కరుణాకర్ దగ్గర ఉంది, మేడం దగ్గర ఉంది.
లో వాసాల శివాని గారి జన్మదినం సందర్భంగా పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ ఎగ్జామినేషన్ మెటీరియల్, ప్యాడ్స్, తర్వాత పెన్నులు ఇవ్వడం జరిగింది.
ఏ బాబు.
సుమారుగా ఇరవై ఐదు మంది పిల్లలకు ఎగ్జామినేషన్ ప్యాడ్స్ అండ్ పెన్నులు ఇవ్వడం జరిగింది. ఇందులో చొరవ తీసుకొని సామాజిక రాజ్ కుమార్ గారు, మరి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి రాజ్ కుమార్ గారు విద్యార్థుల కోసం ఈ చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వాసాల శ్రీనివాస్ దంపతులకు, శివాని గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి విద్య ద్వారా సమాజం అనేది అభివృద్ధి చెందడం అనేది మనందరికీ తెలిసిన విషయమే.
పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులకు విద్యా ఉపాధ్యాయుల ద్వారా క్రమశిక్షణ విద్య అందించడం జరుగుతుంది. అదేవిధంగా మరి సమాజం ద్వారా కూడా వారికి కొంత చేయూతనందించేటువంటి విధానం లోపల విద్యను అభివృద్ధి చెందించే దిశ లోపల మరి ఇటువంటి సామాజిక కార్యక్రమాలు కానీ, తర్వాత విద్యను అభివృద్ధి చేసే దిశలో ఇటువంటి స్టడీ మెటీరియల్, తర్వాత ఇంకా స్పోర్ట్స్ మెటీరియల్ కానీ, తర్వాత యూనిఫామ్స్ కానీ ఇటువంటివి అందించడం ద్వారా విద్యార్థులు అభివృద్ధి చెందడం జరుగుతుంది.
Sir okay sir okay
మరి నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మరి విద్యార్థులకు అందించేటువంటి ఏ సహాయమైనా కూడా రేపు భావి భారతానికి అది ఆ వైపు మనం సహాయం చేసిన వాళ్ళం, తోడ్పాటును అందించిన వాళ్ళం అవుతాం.
శుక్రవారం. Okay sir. లోపల.
కాబట్టి సమాజంలో ఉండేటువంటి వివిధ రకాల వ్యాపారస్తులు కానీ, తర్వాత ఉద్యమకారులైన సామాజికవేత్తలైనా కూడా మరి పాఠశాలల్లో చదివేటువంటి విద్యార్థులకు ఇటువంటి చేయూతను అందిస్తారని కోరుకుంటూ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
మరి ఈరోజు వాసాల శివాని గారి బర్త్డే సందర్భంగా మా పాఠశాల పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్యాడ్స్, పెన్స్ వాసాల శ్రీను గారు డొనేట్ చేయడం జరిగింది. వారి దంపతులకు, అమ్మాయికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి దంపతులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి మా పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులు చాలా పేద విద్యార్థులు, హాస్టల్లో నివసించేటువంటి విద్యార్థులు. వారికి ఇలాంటి తోడ్పాటును అందించడం అనేటువంటిది చాలా ఆనందదాయకము. మరి ఇలాంటి కార్యక్రమాలు మన ఎన్నో నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ఎంతోమంది దాతలు మన విలేజ్కి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఇంటర్నేషనల్ వాళ్ళు కానివ్వండి, మన పాఠశాలకు ఎన్నో రకాలైనటువంటి సహాయ సహకారాలను అందించడం జరుగుతుంది. అలాగే మన మాజీ స్టూడెంట్ అయినటువంటి తుమ్మల రాజకుమార్ గారు మరి సామాజిక సేవా కార్యకర్త, విలేజ్ లోపల అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ మరి పిల్లలకు టై బెల్టులు, తర్వాత ఇట్లాంటి ప్యాడ్స్ ఇలాంటివి కూడా వారు పిల్లలకు డొనేట్ చేయడానికి చాలా సహాయ సహకారాలను అందిస్తున్నారు. ఇంకా బీద పిల్లలకు, అనాథ పిల్లలకు కూడా వారి సహాయ సహకారంతో డోనర్స్ అందరి దగ్గర కలెక్షన్స్ చేసి మరి ఒక ఇంజనీరింగ్ విద్యార్థికి కానీ ఇంకా ఇతర వాళ్ళకి కానివ్వండి ఎన్నో రకాలైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆ బాబుకు ఆశీస్సులు అందిస్తున్నాను. మరి ఇలా.